Presentation by Care and Cure Acharya.
నేటి విద్యార్థులు, మారిన తరం, వారి ప్రవృత్తి. చరిత్ర పుటల్లోకి వెళ్ళి యాభై అరవై సంవత్సరాల క్రిందటి విద్యా వ్యవస్థ ఎలా ఉండేది నెమరు వేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నా అది ప్రస్తుత విద్యార్థి లోకానికి, తల్లిదండ్రులకు, సమాజానికి తోడ్పడేటటువంటి అంశంగా మనం కొంతమేరకు పరిగణించిన సమస్యకు పరిష్కారం కావాలి అన్న ఉద్దేశంతో చరిత్రలోకి వెళ్లకుండా వర్తమానంలో విద్యార్థులు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య మనం చర్చించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన దేశం, మన విద్యార్థులు, మన సమాజం, మన విద్యార్థుల భవిష్యత్తు. సో విద్యార్థి ఉదయం పడక నుండి లేవగానే వాస్తవంగా పాఠశాలలు తొమ్మిది గంటలకు ఆరంభమై అర్ధగంట లేదా ఇరవై నిమిషాలు మానసికంగా విద్యార్థులు, ఉపాధ్యాయులు సిద్ధపడడానికి అసెంబ్లీ ఉంటుంది. మానసికంగా వాళ్ళు సిద్ధపడ్డ తర్వాత తరగతి గదుల్లోకి వెళ్ళడం జరుగుతుంది. దాదాపుగా అన్ని స్కూల్స్ అని చెప్పలేం, majority of the schools assembly నిర్వహించకుండానే, అది ఒకవేళ నిర్వహించినా ఎక్కడో ఒక మైక్ సిస్టమ్ తరగతి గదుల్లో ఉన్నటువంటి విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతుంది ఆ మైక్. మనం అర్థం చేసుకోవచ్చు పరిస్థితి. సో రెండవది పీఈటీ పీరియడ్ అంటాం మనం, వ్యాయామ తరగతి are class are period ఏ పదం వాడినా దాదాపుగా majority of the schools P E T పీరియడ్ని eradicate చేశాయని చెప్పొచ్చు, నిర్మూలించాయని చెప్పొచ్చు. బాధాకరమైన విషయం. శారీరకంగా తన మెదడులోకి దాదాపుగా నాలుగు ఐదు సబ్జెక్టులు ప్రతిరోజు. హై స్కూల్స్లో కొంచెం డిఫరెన్స్గా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. ఆ డిఫరెన్స్ మనం చూడొచ్చు. కానీ చిన్న తరగతుల్లో అన్ని సబ్జెక్ట్స్ ప్రతిరోజు బోధిస్తారు. మానసిక ఉల్లాసానికి చోటు లేదు. విద్యార్థి ఒత్తిడికి గురవుతాడు. ఇంటికి వచ్చిన తర్వాత వాళ్లకు కనిపించేటటువంటి తల్లిదండ్రుల నుండి, క్షమించండి, ఒక రైమ్ కనిపిస్తుంది. రిమూవ్ your shoes, బూట్లు విప్పండి, బ్యాగ్ అక్కడ పెట్టండి, కాలకృత్యాలు తీర్చుకోండి, అవుతే ట్యూషన్కి లేదా ట్యూషన్ మాస్టర్ వస్తారు, లేదు అంటే తల్లిదండ్రులకే తల్లిదండ్రులే ట్యూషన్ టీచర్స్గా మారుతారు. No doubt at all. So ఇప్పుడు వారి మానసిక ఉల్లాసానికి స్థానం ఎక్కడ ఉంది? మీరు అనొచ్చు మొబైల్ పట్టుకుంటారండి. Mobile is not solution. No. నేను ఇందాక ఓ షాప్కి వెళ్ళాను. షాప్ అప్పుడే క్లోజ్ చేస్తున్నారు. ఆ షాప్ యజమాని అన్ని వస్తువులు లోపల పెడుతున్నాడు. తల్లి ఇద్దరు పిల్లలు చక్కగా కూర్చొని మాట్లాడుకుంటున్నారు. ఇది ఈరోజు పిల్లలకు కావాలి. తల్లిదండ్రులు సమయం ఇవ్వగలగాలి, పిల్లలతో కూర్చునే అవకాశాన్ని క్రియేట్ చేసుకోవాలి, వాళ్లతో ఒక స్నేహితుడుగా మారి స్కూల్ విషయాలు మొదటి పీరియడ్ నుండి చివరి పీరియడ్ వరకు, లేదా స్కూల్లో ఎంటర్ అయినప్పటి నుండి ఇంటికి వచ్చే వరకు జరిగినటువంటి ఇన్సిడెంట్సే కావచ్చు, జరిగినటువంటి సిలబసే కావచ్చు, ఒక ఫ్రెండ్లీ వాతావరణంలో మాట్లాడుకోగలిగితే వాళ్ళ మనసుల్లో ఉన్నది కూడా చెప్పుకుంటారు. వాళ్ళ మనసుల్లో ఉన్నది చెప్పుకునే అవకాశము దయచేసి క్షమించండి పేరెంట్స్ చాలామంది ఇవ్వట్లేదు, టీచర్స్ అంతకన్నా ఇవ్వట్లేదు. టీచర్లకు టెన్షన్, సిలబస్ కంప్లీషన్ చేయాలి, ఆ కంప్లీషన్ కోసం పరుగులు, పై ప్రిన్సిపాల్ నుండి ఒత్తిడి, వీటన్నిటి మధ్యలో సారాంశం ఏంటంటే పిల్లల మానసిక ఉల్లాసానికి స్ట్రెస్ బస్టర్ అంటాం మనం. ఈ తరంలో మేధావి వర్గం, విద్యావంతులు, తల్లిదండ్రులు, పాఠశాల యాజమాన్యాలు, ప్రిన్సిపల్స్, టీచర్స్ దారులు వెతుక్కోవాల్సినటువంటి పరిస్థితిలో మనం ఉన్నాం. దయచేసి పిల్లల స్ట్రెస్ ఎలా దూరం అవుతుందనే కోణంలో ప్రభుత్వాలు కూడా ఆలోచించగలిగితే, నేను నేర ప్రవృత్తి అనే పదాన్ని వాడట్లేదు. We are not suppose to use the word of నేర ప్రవృత్తి. అది నేర ప్రవృత్తిగా పరిగణించబడదు. వాళ్ళలో ఒక గ్యాప్ ఉంది. There is a beautiful word in Latin, cura animarum. That word derived into care and cure. Care అంటే పిల్లవాళ్ళలో ఉన్నది జాగ్రత్తగా కాపాడాలి. పిల్లవాడు ఈ ప్రపంచంలోకి వచ్చిన తర్వాత కోల్పోయినటువంటి ఏదైతే గ్యాప్ ఉందో దాన్ని యాజ్ ఎ పేరెంట్స్గా, యాజ్ ఎ టీచర్స్గా, as a citizen of this country we have to fill that gap. ఆ గ్యాప్ పెరిగితే ప్రవృత్తిలో మార్పు వస్తుంది. ఇది మనందరం గమనిద్దాం. మన విద్యార్థుల కోసం, మన దేశం కోసం మనం ఆలోచించాల్సిన తరుణం. Thank you one and all. Let us hope good. Every child comes with a message that God is not yet discouraged of man. Rabindranath Tagore. Thank you. The presentation from Care and Cure, Acharya. Thank you.